కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హలో ఆల్, నేను మీ యూకే యాంకర్ రత్న. మీరు కూడా యూకే వచ్చి మంచిగా జాబ్ చేయాలనుకుంటున్నారా? కాలేజ్, చదువు, ఎడ్యుకేషన్ లోన్ అనే టెన్షన్ ఏది లేకుండా ఈజీగా వీసా సంపాదించి జాబ్ చేసే బ్రహ్మాండమైన అవకాశం మీ అందరి కోసం రెడీగా ఉంది. మీరు కనుక ఇండియన్ సిటిజన్ అయ్యుండి, ఏజ్ ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండుండి, మినిమం ఒక బ్యాచిలర్స్ డిగ్రీ కనుక ఉండుంటే, పెళ్ళైనా పర్వాలేదు, పిల్లలు మాత్రం లేకుండా ఉండాలి. అలా ఉంటే మీరు ఇండియన్ యూత్ మొబిలిటీ వీసాకి యూకేలో ఎలిజిబుల్ అవుతారు. కాకపోతే చిన్న ట్విస్ట్ ఉంది. ఇది లాటరీ పద్ధతిలో కేవలం మూడు వేల మందికి మాత్రమే వీసాలు ఇచ్చే అవకాశం అన్నమాట. ఇందులో మీరు పెట్టవలసిన ఖర్చు అక్షరాల సున్నా. అవును, మీరు కరెక్ట్ గానే విన్నారు. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా బ్యాలెట్ లో ఎంట్రీ వేయొచ్చు. వేసేద్దాం బ్రో, ఏముంది, ఒక ఎంట్రీ కదా. మహా అయితే ఏమవుతుంది, యూకే వీసా రావచ్చు, లేదంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. కాబట్టి అందరూ కంపల్సరీగా ట్రై చేయవలసిన ఒక్క అదృష్టపు రేఖ ఇది. సో మీరందరూ ట్రై చేయండి. గూగుల్లోకి వెళ్ళి youth mobility visa UK అని కొడితే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ ఓపెన్ చేయంగానే మీకు అందులో కనిపించేస్తుంది ఎలిజిబిలిటీ, నేను చెప్పినవన్నీ ఉంటాయి. అలాగే టైమింగ్స్, ఓకే, ఇది మాత్రం అందరూ క్లియర్ గా వినవలసింది. ఇది ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి twentieth February twenty twenty five రెండు రోజులు మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఈ రెండు రోజుల్లోనే మీరు అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది బ్యాలెట్ లోకి. ఇంకొక విషయం, ఇది ఎక్కడా మిమ్మల్ని డబ్బులు పే చేయమని అడగదు. ఒకవేళ ఏదైనా అప్లికేషన్ డబ్బులు పే చేయమని కనుక అడిగినట్టయితే మీరు రాంగ్ అప్లికేషన్ లో ఉన్నారు, దయచేసి వెనక్కి వెళ్ళిపోండి. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, ఇది చాలా సింపుల్ ప్రాసెస్, ఎంత కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. కన్సల్టెన్సీని వాళ్ళని నమ్మి డబ్బులు మాత్రం దయచేసి ఎవ్వరు ఇచ్చి మోసపోకండి. మీరు కనుక ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అప్లై చేసినా పర్వాలేదు, మళ్ళీ అప్లై చేయొచ్చు. వీసా వచ్చేంత వరకు ఎన్నిసార్లైనా బ్యాలెట్ లో ఎంట్రీ వేస్తూ ఉండొచ్చు. కాకపోతే ఒక పర్సన్ కి ఒకటే ఎంట్రీ. ఈ వీసా రిజల్ట్స్ అనేవన్నీ విత్ ఇన్ టూ వీక్స్ లో మీకు ఈమెయిల్ లో వచ్చేస్తుంది, మీ పేరు పిక్ అయిందా లేదా అని చెప్పి. ఒకవేళ పిక్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని మీరు కమెంట్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఒకవేళ పిక్ అవ్వకపోతే ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఆఫ్ బ్యాలెట్ జూలైలో ఓపెన్ అవుతుంది, అప్పుడు మళ్ళీ మనం అప్లై చేయొచ్చు. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇంపార్టెంట్ అవుతుందని అనిపిస్తే, యూస్ఫుల్ అవుతుందని అనిపిస్తే దయచేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. సో ఈ అవకాశాన్ని అందరూ కంపల్సరీగా వాడుకోవాలని కోరుకుంటూ, డేట్స్ మళ్ళీ ఇంకొకసారి ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీయత్ ఫిబ్రవరి టూ డేస్ మాత్రమే యాక్టివ్ ఉంటుంది. సో అప్లై చేసేయండి. ఒకవేళ మీరు అప్లై చేసినా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసి పిక్ అయినా కూడా కమెంట్ చేసి, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా కమెంట్స్ లో అడగండి, అన్ని ఆన్సర్ చేస్తాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలాగే యూకే అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our Aadhan.